హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి 2022 నుంచి కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్ బకాయిలన్నీ కూడా అకౌంట్లో జమ కాని ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. మొత్తానికి ఆర్థిక శాఖ అయితే ఈ గుడ్ న్యూస్ని అయితే చెప్పడం జరిగింది. 2022 నుంచి కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్ బకాయిలన్నీ విడుదల చేయాలని చెప్పి పైనుంచి అయితే ఆర్థిక శాఖ అయితే ఆదేశాలు జారీ అయ్యాయండి ఆర్థిక శాఖకు. మొత్తానికి పెండింగ్ బిల్లులు చెల్లించేందుకు అవసరమైనటువంటి నిధులన్నీ కూడా విడుదల చేయాలని ఆర్థిక శాఖకైతే సీఎం గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక జీతం కూడా ప్రతి నెల కూడా 1వ తారీఖునే ఎక్కువ శాతం జమ అయ్యేలా చూడాలని కూడా ఆదేశాలను అయితే జారీ చేశారండి. ఇప్పటి వరకు కూడా జమ అవుతూ ఉన్నాయి, అందరికీ తెలిసిన విషయమే. గత టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఉద్యోగ పెన్షనర్లకి 1, 2 తారీఖుల్లోనే ఎక్కువ శాతం మందికి అయితే ఉద్యోగులకి జీతాలు, పెన్షనర్లకి పెన్షన్లు అయితే టెన్షన్గా అయితే జమ అవుతున్నాయండి 1వ తారీఖుని. ఇక సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి కూడా ఇప్పటికే శరవేగంగా నిధులను కూడా సమీకరించడం జరిగిందండి. ఎందుకంటే ఆర్బీఐ నిర్వహించేటువంటి సెక్యూరిటీ వేలంలో పాల్గొని ఏపీ 3,000 కోట్ల రూపాయలకి ఇంటెంట్ పెట్టడం జరిగింది 27వ తేదీ. అవి ఏపీ ఖజానాకి 1వ తేదీ అయితే అకౌంట్లో అయితే జమ అవుతాయండి. మొత్తానికి 1వ తేదీ అంటే సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి కూడా ఉద్యోగ పెన్షన్లకి లైన్ అయితే క్లియర్ అయిందని చెప్పుకోవాలి. ఇక 2022 నుంచి కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి మొత్తం అన్ని పెండింగ్ బిల్లులను కూడా ఆర్థిక శాఖ విడుదల చేయాలని నిర్ణయించుకుంది. గత వైసీపీ ప్రభుత్వంలో సిఎఫ్ఎం సైట్లు అయితే కుప్పలు తెప్పలుగా కరువు భత్యం కానీ, ఎస్ఎల్స్ కానీ, ఏపీజీఎల్ఐ కానీ, జీపీఎఫ్, టీఏ బిల్స్, పిఎఫ్ ఇవన్నీ కూడా పెండింగ్లో అయితే ఉన్నాయండి. ఇవన్నిటికీ కూడా అవసరమైన నిధులు విడుదల చేయాలని చెప్పి ఆర్థిక శాఖనైతే సీఎం గారు ఆదేశించడం జరిగింది. త్వరితగతినే వెంట వెంటనే నిధులు సమకూరిన వెంటనే నిధులైతే పెండింగ్ బకాయిలకు సంబంధించి విడుదల చేయడం జరుగుతుంది. ఏక మొత్తంలో కూడా ఉద్యోగ పెన్షన్లకి ఈ పెండింగ్ బకాయిలు అనేటివన్నీ కూడా జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.